అతి తక్కువ ఖర్చుతో తల్లిదండ్రులవ్వాలనే మీ కలను నిజం చేస్తోంది Rohit test tube baby centre, Khammam.
ఎక్కువగా నాన్ వెజ్ సండే రోజు తినొద్దు అని అంటారు, కానీ ఎక్కువ తినేది సండే రోజే.
ఆ రోజులలో సంతాన సమస్యలు తక్కువ ఉండే తల్లి. పాతకాలంలో చూసుకుంటే సంతాన సమస్యలు, డయాబెటీస్, కిడ్నీ రోగాలు అన్నీ కూడా అప్పట్లో చాలా తక్కువ ఉండేది.
ఓకే
ఒక ఊరికి ఒక ఇద్దరు ముగ్గురికే సంతాన సమస్య ఉండేది. ఇంకోటి చాలా డయాబెటీస్ కానీ షుగర్ కానీ బీపీ కానీ ఎవరికైనా కూడా అనారోగ్యము చాలా తక్కువ ఉండేది అప్పటి రోజులు. ఇప్పుడు ఆదివారం సాక్షాత్తు ఆరోగ్యానికి ఒక జీవశక్తికి జీవం పోయగల దేవత ఎవరంటే సూర్యదేవుడు. ఆ ఆదివారం రోజే మనము జీవ హింస చేసి మనము ఆ మాంసాహారం భుజించడం వల్ల మనకు అనారోగ్యమే కలుగుతుంది. ఇక్కడ మీరు ఒక సందేహము గుర్తుపెట్టుకోవాలి. మన భారతదేశము ఇంతమంది సిద్ధ గురువులు, ఇన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, మరి మనకు కరోనా ఎట్లా వచ్చిందండి? వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఒక క్వశ్చన్ వేసుకోవాలి. మరి మనకు దేవతలు లేరా అనుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఆదివారం రోజు జీవ హింస చే చేసినందుకు వాళ్ళ యొక్క ఆత్మ ఘోష, ఇవన్నీ కూడా వాళ్ళ ఆత్మ ఘోష మనల్ని పాపానికి ఒడగొట్టి ఇవన్నీ కూడా కరోనా లాంటి వ్యాధులు దేశం మొత్తం పాకేటట్టు చేసింది. అది గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఎప్పుడైనా ఆదివారం రోజు మాంసాహారం నిషిద్ధం.
ఓకే. ఇప్పుడు చాలా మంది ఏంటంటే నేను దేవునికి పూజిస్తున్నా, ఇంత మొక్కుతున్నా కూడా నాకు అనుకునే నాకు జరగట్లేదు, నాకు ఇంకా కర్మనే ఇది అవుతుంది నా లైఫ్ లో అని చాలా మంది దేవుణ్ణి దూరం చేసుకుంటూ ఉంటారు.
భగవంతుని పూజించడం వల్ల మన యొక్క పాపకర్మ ముందుకు రిలీజ్ చేస్తారు. ఎందుకంటే మనం పాపం క్లియర్ అయితే తప్ప పుణ్యం పెరగదు కాబట్టి.
ఉమ్.
పాపం అయిపోగొడితే కదమ్మా మన పుణ్యాన్ని అనుభవించగల యోగ్యత మనకు కలుగుతుంది. భగవంతుని యొక్క కృప ఎట్లుండదు, మున్ ముందు శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని తీసేద్దాం, అప్పుడు శరీరం బాగుపడుతుంది. మన జీవితంలో ఉన్న కర్మని, బ్యాడ్ కర్మని ఫస్ట్ తీసేద్దాం, మనకి మంచి కర్మ తర్వాత ఇద్దాం. అప్పటి వరకు మనం ఓపిక పట్టుకోవాలి తల్లి. భగవంతుడు ఎప్పుడైనా కూడా టెస్ట్ చేస్తాడు, పరీక్షిస్తాడు భగవంతుడు. పూజలు చేసి మీకు కష్టాలు వస్తున్నాయంటే మీ అంత అదృష్టవంతుడు ఇంకోటి ఉండడు. అట్లని చెప్పి అన్ని అనుభవించమని కాదు. దేవత ఆరాధన చేయాలి, అభిషేకాలు చేయాలి, దేవతను వదలకూడదు, ప్రాణం పోయిన దేవతను వదలకూడదు. గురువుని పట్టుకోవాలి, మంత్రాన్ని పట్టుకోవాలి, లక్షల కోట్లు జపం చేయాలి. మాకు ఎవరి మీద గురువు మీద నమ్మకం లేదు అనుకుంటే మంచి మంచి స్తోత్రాలు ఉన్నాయి. రామరాక్ష స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం, లలితాదేవి స్తోత్రం, ఆదిత్య హృదయం, ఇట్లాంటి చాలా ఖడ్గమాల స్తోత్రం, ఇవన్నీ కూడా పాపంని పటాపంచలు చేసే స్తోత్రాలు ఉన్నాయి. మీరు దాన్ని లక్షల కోట్లు చేయండి, అప్పుడు మీ కర్మని క్లియర్ చేస్తారు. మీకే ఒక యోగ్యమైన గురువుని వాళ్ళే దారి చూపిస్తారు, మీకు జీవితం మంచిగా ఉంటుంది తల్లి. ఎప్పుడు కూడా దేవతను వదలకూడదు, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా.
స్వామి, వందే దోషం అంటే ఏంటి?
తల్లి వంద దోషం అంటే ప్రథమ రజస్వల అయినప్పుడు తగిలే దోషం అని మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఒక ఆడపిల్ల యొక్క ఫస్ట్ శారీ ఫంక్షన్ చేస్తారు కదమ్మా, ఇప్పుడు ఈ దోషము తెలిసి తెలియకుండా అంటుతుంది తల్లి. చాలా మంది భర్త చనిపోయిన స్త్రీ, ఇంకోటి అశౌచంతో ఉన్న వాళ్ళు, ఊర్లలో, సిటీలో అంటే ఎక్కువ పట్టించుకోరు కానీ ఊర్లలో అక్షంతలు మంత్రించుకొని ఆ ప్రథమ రజస్వలైన స్త్రీ నెత్తి మీద కూడా చల్లితే వాళ్ళకు ఈ వంధ్యదోషం అని కలుగుతుంది. భర్త చనిపోయిన స్త్రీ ద్వారా కూడా ఈ అక్షంతలు వేయడం వల్ల, కుంకుమ బొట్టు పెట్టడం కూడా ఈ వంధ్యదోషం మనకు తగులుతుంది. ఫస్ట్ శారీ ఫంక్షన్ అన్నప్పుడు ఐదో రోజుకి తల స్నానము, మూడో రోజుకి స్నానాలు, తొమ్మిదో రోజుకి స్నానాలు, ఏడో రోజు స్నానాలు అని ఒక కులపరంగా ఆచారం ఉంటుంది తల్లి. అప్పుడు ఇలాంటి కొంచెం ఒక దారిద్ర్యం ఉన్న వ్యక్తులు కూడా స్నానం చేయించడం వల్ల వంధ్యదోషం అనేది ఆ స్త్రీకి రావడం జరుగుతుంది. ఆ చిన్న ఏం తెలియని పసిపిల్ల, అది సారీ ఏం తెలియని ఆ ప్రథమ రజస్వలో ఉన్న పాపకు తగలడము జరుగుతుంది. దీనివల్ల నష్టాలు ఏంటి అంటే తనకు ప్రెగ్నెన్సీ ప్రాబ్లం వస్తుంది. ఎన్ని హాస్పిటల్స్ పోయినా కూడా ప్రెగ్నెన్సీ పెళ్ళి అయిన తర్వాత రాదు. ఇంకోటి ఏంటంటే దరిద్రానికి కూడా హేతువు, మంచి భర్త దొరకడు. ఇంకోటి అక్ అక్కడి నుంచి వాళ్ళకు చదువు మీద ధ్యాస ఉండదు, చెడు ఆలోచనలు ఉంటాయి, జీవితం అంతా కూడా చాలా వరకు నాశనం జరుగుతుంది తల్లి.